ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ పదిహేను సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం నూట ఆరో కీర్తన పన్నెండు పదమూడు వచనాలు. అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరి. అయినను వారు ఆయన కార్యములను వెంటనే మరచిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయిరి. వ్యాఖ్యానాంశం నాలుగు వివరణాత్మక కీర్తనలు మూడవ భాగం నూట ఆరవ కీర్తన. వ్యాఖ్యానాంశం నాలుగు వివరణాత్మక కీర్తనలు మూడవ భాగం నూట ఆరవ కీర్తన. వ్యాఖ్యానం నూట నాలుగు నుండి నూట ఏడు కీర్తనలు ఒక చక్కని దొంతరగా కనబడుచున్నాయి. నూట నాలుగవ కీర్తన యెహోవాను స్తుతించుడి అను మాటలతో ముగించబడుతుంది. నూట ఐదవ కీర్తనలోని మొదటి వచనం యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని ప్రతిస్పందిస్తుంది. ఈ నమూనా పదే పదే వస్తుంది. ఇలాంటి వ్యక్తీకరణలు ఒక కీర్తనను మరొక కీర్తనతో కలుపుతూ ఆనందకరమైన స్తుతుల పరంపరగా ఏర్పడతాయి. నూట నాలుగవ కీర్తన సృష్టికర్తను స్తుతిస్తుంది. ఆపై నూట ఐదవ కీర్తన విమోచకుడైన దేవుని మహిమపరుస్తుంది. కానీ నూట ఆరవ కీర్తన వేరే స్వరాన్ని సంతరించుకుంటుంది. దేవుని అనుగ్రహం ఉన్నప్పటికీ కీర్తనాకారుడు మేము పాపము చేసి తిని అని ఒప్పుకోక తప్పలేదు. నూట ఆరవ కీర్తన ఆరో వచనం చదవండి. నూట ఐదవ కీర్తన దేవుని రక్షించే శక్తిని వివరిస్తూ ఉండగా, నూట ఆరవ కీర్తన ఆయన ప్రజలలో పదే పదే కనిపించిన మొండి వైఫల్యాలను వివరిస్తుంది. ఈ సంఘటనలన్నీ సామాన్యమైన వరుస క్రమంలో చెప్పబడినాయి. ఐగుప్తులో, ఎర్ర సముద్రములో వారు ఆయనపై ఆరోపణలు చేశారు. అరణ్యములో వారు ఆయనను పరీక్షించారు అని నూట ఆరవ కీర్తన ఏడు నుంచి పదిహేను వచనాల్లో చదువుతాం. వారు మోషే అహరోనులపై అసూయపడ్డారు, బంగారు దూడను పూజించారు. వారు వాగ్దాన దేశం దగ్గరకు వచ్చినప్పుడు ఆ వాగ్దాన దేశాన్ని తృణీకరించారు అని నూట ఆరవ కీర్తన పదహారు నుంచి ఇరవై ఏడు వచనాల్లో చదువుతాం. వారు బయలుదేవత వైపు తిరిగారు. తర్వాత మెరీబా జలముల వద్ద లేదా కలహాల జలముల యొద్ద యెహోవాతో వాదించారు అని నూట ఆరవ కీర్తన ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వచనాల్లో, సంఖ్యాకాండం ఇరవయో అధ్యాయం పదమూడవ వచనంలో చదువుతాం. దేశములో కూడా వారు దేవుని శత్రువులతో పోరాడలేదు, దానికి బదులుగా వారితో కలిసిపోయారు అని నూట ఆరవ కీర్తన ముప్పై నాలుగు నుంచి ముప్పై తొమ్మిది వచనాల్లో చదువుతాం. వారు తమ రక్షకుడైన దేవుని మర్చిపోయిరి అని నూట ఆరవ కీర్తన ఇరవై రెండవ వచనములో వారిని గురించి కీర్తనాకారుడు పలికిన మాటలు ఎంత సముచితంగా ఉన్నాయి.
నూట నాలుగు నూట ఐదు కీర్తనలు దేవుని గొప్ప కార్యములను కనుపరిచాయని గమనించాలి. అయితే నూట ఆరవ కీర్తనలో ప్రజలు ఆయన కార్యములను మరిచిపోయారని చెప్పబడుచున్నది. నూట ఆరవ కీర్తన పదమూడవ వచనం, ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదవండి. ఫలితంగా వారు అన్యజనుల విధానాలను నేర్చుకున్నారు. దాని వలన వారు అనతి కాలములోనే అపవిత్ర కార్యాలకు లోనయ్యారు అని నూట ఆరవ కీర్తనలోని ముప్పై ఐదు ముప్పై తొమ్మిది వచనాల్లో చదువుతాం. మనం కూడా ప్రభువు చేసిన కార్యాలను మర్చిపోతే ఇటువంటి దుస్థితికి చేరుకుంటాం. నూట ఆరవ కీర్తనలోని భక్తుడు మోషే నుండి చాలా శతాబ్దాల తర్వాత జీవించాడని స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే అప్పటికే ప్రజలు తమ అపనమ్మకత్వాన్ని బట్టి బబులోను చెరకు కొనిపోబడ్డారు. అయినప్పటికీ వారిని తిరిగి తీసుకురమ్మని అతడు దేవుని వేడుకొన్నాడు అని నూట ఆరవ కీర్తనలోని నలభై ఆరు నలభై ఏడు వచనాల్లో చదువుతాం. చివరకు యెహోవాను స్తుతించుడి అని చెప్పి ముగించాడు. మనం దేవునికి దూరమయ్యామా? మనం కూడా ఆయనను వెదకవచ్చు. ఎందుకంటే ఆయన కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనును అని హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయము రెండో వచనంలో చదువుతాం. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.